హలో అండి, నేను మహాలక్ష్మిని. Welcome to Mahalakshmi వంటలు. బీరకాయ కర్రీ తయారు చేస్తానని చెప్పాను కదండి, ఎలా తయారు చేయాలో చెప్తారు చూడండి. ముందుగా కళాయి పెట్టుకొని రెండు గంటలు నూనె పోసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేపుకోండి. కొంచెం ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని తిప్పుకొని మూత పెట్టుకోండి. తర్వాత ఎండు రొయ్యలు కూడా అందులో వేసేసి తిప్పండి. వాష్ చేసుకొని పెట్టుకోండి ఎండు రొయ్యల్ని. ఇలా తిప్పుకొని అవి మగ్గేదాకా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టండి. అవి బాగా వేగిపోతాయి. కర్రీ చాలా బాగుంటుందండి. తర్వాత బీరకాయ పాలు పోసి కూడా వండి చూపిస్తాను చూడండి. ఈలోపు కొంచెం కరివేపాకు తీసుకొని గిన్నెలో వేసుకొని నేను కొద్దిగా వాటర్ పోసుకొని కడిగి పక్కన పెట్టుకోండి. ఇదిగో ఇలాగా ఎండ్రాయిలు బాగా ఫ్రై అయిపోయినాయి. దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలయబెట్టి మూత పెట్టేసేయండి. అవి బాగా మగ్గాలి. టమాటా ముక్కలు బాగా మగ్గి మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి తర్వాత తీసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా ఇందులో వేసి ఇది కూడా మగ్గాలండి. కొంచెం మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదిగో ఇలాగా అయితే సరిపోతుంది. రెండు టేబుల్ స్పూన్ కారం వేయండి. నాకైతే కారం రెండు స్పూన్లు సరిపోతుంది. మీకు సరిపోకపోతే కొంచెం కారం యాడ్ చేసుకోండి. రెండు గ్లాసులు వాటర్ తీసుకొని పోసేసుకొని ఒకసారి తిప్పుకొని మూత పెట్టి హైలో మంట హైలో పెట్టండి. ఇదిగో ఇలాగ దగ్గరగా వచ్చేసాక కొంచెం కరివేపాకు వేసి తిప్పేసి మళ్ళీ మూత పెట్టేస్తే ఇదిగో ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. చూసారా కూర ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ కూర ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇదిగో నేనైతే పర్ఫెక్ట్గా బాగా వండాను. చూసారా ఎలా ఉందో, గుమ్మగుమ్మలాడే endu royyalu beerakaya curry రెడీ అయిపోయింది. లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.